ఈరోజు విక్కీ లేచాడు అంటే ఏదో జరగబోతోంది. సాధారణ రోజుల్లో అతను బలహీనుడు, మందులే అతని తోడు. కాని ఈరోజు అతని చూపులో ధైర్యం ఉంది. ఎవరికీ తెలియకుండా ఒక ప్రాణం కాపాడబడింది. శక్తికి ఒక ధర ఉంటుంది. ఆ ధరను విక్కీ చెల్లించాల్సిందే. ఇప్పుడు విశ్రాంతి నాన్న. నీ శరీరం చాలా అలసిపోయింది. ఈ శక్తి ఎందుకొస్తోంది?
Episode 2 coming soon.
రేపు విక్కీ లేస్తాడా?
నిన్న శక్తి వచ్చింది. కాని ఈరోజు మాత్రం విక్కీ కూర్చునే శక్తి కూడా కష్టంగా ఉంది. శరీరం మొత్తం నొప్పి, శ్వాస కూడా భారంగా ఉంది. ఇది కొత్త కాదు, కాని ఈసారి భయం మాత్రం ఎక్కువ. ప్రతిసారీ నీకు శక్తి వచ్చినప్పుడు నిన్ను నేను కోల్పోతానేమో అనిపిస్తుంది విక్కీ. విక్కీకి తెలుసు, సహాయం చేయడం తప్పు కాదు. కాని తన శరీరం ఇక భరించలేకపోతుంది. గ్రామంలో మాటలు మొదలయ్యాయి. నిన్న జరిగినది ఎవరో చేశారంట. కాని ఆ ఎవరో ఎవ్వరికీ తెలీదు.
ఇప్పటి వరకు ఇది రహస్యం, కాని ఇప్పుడు కాదు. విక్కీకి తెలియకుండా ఎవరో అతన్ని గమనిస్తున్నారు. ఇది ఆదృచ్ఛికమా లేగా నిన్న జరిగిన ఘటనకి లింకుందా? విక్కీకి శక్తి వస్తే దానికి ధర ఉంటుందని తెలుసు. కాని ఈసారి ప్రమాదం బయటనుంచే వస్తోంది. గ్రామంలో ఎవరో అతని పేరును మెల్లగా అడగడం మొదలుపెట్టారు. ఈసారి విక్కీ తప్పించుకుంటాడా లేదా రహస్యం బయటపడుతుందా?
ఈ రాత్రి వర్షం మాత్రమే కాదు, నిజాలు కూడా కురుస్తున్నాయి. నిన్న వరకు నిశ్శబ్దంగా ఉన్నవాడు ఈరోజు ఎదురుగా నిలబడ్డాడు. అతని వెనుక భయం లేదు, ముందు ఆశ లేదు.
విక్కీ, నువ్వు ఇలా నీ శక్తిని అందరికీ కనిపించేలా ఉపయోగిస్తే నిన్ను కాపాడటం కష్టమవుతుంది. వర్షం ఎక్కువగా ఉండటం వల్ల ఈరోజు నిన్ను ఎవరూ గుర్తుపట్టలేదు. ఎవరు నువ్వు? నీ మాటలు నేనెందుకు వినాలి? నిన్ను కాపాడటానికే నేను వచ్చాను విక్కీ. విక్కీ వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఎవరూ లేరు.
పండుగ వచ్చింది. ఊరంతా రంగులతో నిండిపోయింది. ప్రతి ముంగిట్లో ఆనందం, ప్రతి గుండెలో పండుగ. హరిదాసు పాటలు, గంగిరెద్దు అడుగులు. సంక్రాంతి అంటే ఊరే ఒక పండుగ. నవ్వులు, స్నేహం. ఈ క్షణాల్లో భయం లేదు, రహస్యం లేదు. విక్కీ కూడా ఒక సాధారణ యువకుడే.
నవ్వులు, కేకలు. ఈ పండుగ రాత్రి అందని జీవితాల్లో ఆనందం విరాజిల్లింది. గ్రామం మొత్తం ఆనందం. కాని ఆ ఆనందం వెనుక ఎవరో నిశ్శబ్దంగా వినాశనాన్ని సిద్ధం చేస్తున్నారు.
ఒక్కసారిగా జనరేటర్ పేలింది. వెలుగులు ఆగిపోయాయి. సంగీతం నిశ్శబ్దమైంది. ఆ నిశ్శబ్దం క్షణాల్లోనే భయంగా మారింది. మంటలు, అరుపులు, పండుగ ఒక విపత్తుగా మారింది.
విక్కీ, అతని స్నేహితులు దూరం నుండి చూస్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో అర్థం కాక అందరి ముఖాల్లో ఒకటే భయం. ఇప్పుడేం చేస్తావో నేను చూస్తాను విక్కీ. విక్కీ ఈ ఊరిని కాపాడగలడా? లేదా ఇది అతని శక్తికి మించినదా?
పండుగ సందడిలోనే భయం పుట్టించే దృశ్యం. అగ్నిజ్వాలలు ఆకాశాన్ని తాకుతూ చుట్టూ వ్యాపించాయి. ఏమైంది అని అర్థం కాకముందే విక్కీ స్నేహితులు ఆ మంటల వైపు పరుగులు తీస్తారు. కాని విక్కీ మాత్రం ఎవ్వరికీ తన ముఖం కనిపించకుండా జాగ్రత్తపడతాడు. ఇది తన అసలు పరీక్ష అని అతనికి తెలుసు. ఒక్క క్షణం ఆలస్యం లేకుండా మంటల మధ్య చిక్కుకున్న చిన్నపిల్లలను ఒక్కొక్కరిగా బయటకు తీసుకొస్తాడు విక్కీ. పిల్లలు మాత్రమే కాదు, పెద్దలు, మహిళలు ఎవరు కనిపిస్తే వారిని ప్రాణాలతో బయటకు తీస్తాడు. మనుషులే కాదు, మాటలేని జీవాలు కూడా అతని కరుణకు అర్హులే. కుక్క, ఎద్దు అన్నింటినీ కాపాడతాడు. అన్ని ప్రాణాలూ కాపాడబడ్డాయి. అక్కడున్నవాళ్లంతా ఒకటే మాటంటారు, ఈరోజు మనల్ని దేవుడే కాపాడాడు. ఆ మాటలు విన్న విక్కీ చిన్న నవ్వు నవ్వుతాడు. కాని శరీరం బలహీనమవుతోంది. దూరంలో ఒక అన్యాయపు నవ్వు, విలన్ నవ్వు. విక్కీ ఏమీ తెలియనట్టు స్నేహితుల మధ్యలో చేరుతాడు. అంతే, తన శక్తికి చెల్లించాల్సిన ధరలా విక్కీ కూలిపోతాడు. అందరూ కలిసి విక్కీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. భయంతో, ఆందోళనతో విక్కీని వెంటనే ఆస్పత్రికి తీసుకెళ్తారు. డాక్టర్లు అతన్ని ఐసీయూలోకి తీసుకెళ్తారు. ఐసీయూ బయట విక్కీ తండ్రి కళ్లలో భయం. ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా కాలేదు. ఈసారి నా విక్కీ లేస్తాడో లేదో అని మనసులో తల్లడిల్లుతాడు. ఆస్పత్రిలోని హనుమాన్ విగ్రహం ఎదుట నిలబడి, భగవంతుడా, నా కొడుకును కాపాడు అని వేడుకుంటాడు. నన్ను క్షమించు విక్కీ, ఆ రోజు నిన్ను ఒంటరిగా పంపకూడదు. నా తప్పు వల్లే నువ్వు ఇన్ని సంవత్సరాలు బాధపడ్డావు.
10 సంవత్సరాల క్రితం అడవి మధ్యలో ఒక చిన్న పిల్లవాడు ఒంటరిగా నిలబడి ఉన్నాడు. చుట్టూ గాఢమైన చీకటి. వర్షం ఎడతెరిపి లేక కురుస్తోంది. మెరుపులు ఆకాశాన్ని చీలుస్తున్నాయి. ఆ భయానకమైన రాత్రిలో ఆ పిల్లవాడి అరుపులు అడవంతా మారుమోగాయి. అతడు ఆకాశం వైపు చూస్తాడు. నీలం రంగులో మెరుస్తున్న మెరుపు అతని ముఖాన్ని ఒక్క క్షణం వెలిగిస్తుంది.
ప్రస్తుతానికి వస్తే హాస్పిటల్ ఐసీయూ తలుపు తెరుచుకుంటుంది. డాక్టర్ బయటికి వస్తాడు. విక్కీ తండ్రి గుండె వేగంగా కొట్టుకుంటుంది. డాక్టర్, నా కొడుకు పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతాడు. డాక్టర్ నెమ్మదిగా చెప్తాడు, ఇంకా స్థిరంగా లేదు, పరిశీలిస్తున్నాం. ఆ మాటలు విన్న తండ్రి లోపలికి వెళ్ళి విక్కీని చూస్తాడు. స్పృహలేని తన కొడుకుని చూసి తన మనసు తట్టుకోలేకపోతుంది. మరుసటి రోజు ఉదయం విక్కీని మెరుగైన చికిత్స కోసం సిటీకి తీసుకెళ్లాలని నిర్ణయిస్తారు. అంబ్యులెన్స్ నిశ్శబ్దంగా ప్రయాణిస్తుంది. కాని ఆ ప్రయాణం వాళ్లు ఊహించినట్లుగా సాగదు. అడవిలోని రహదారిలో ఒక్కసారిగా ప్రమాదం జరుగుతుంది. డ్రైవర్ స్పృహ కోల్పోతాడు. తండ్రికి గాయాలవుతాయి. విక్కీ అంబ్యులెన్స్ నుంచి బయటికి పడిపోతాడు. అడవిలో ఒంటరిగా, స్పృహ లేకుండా. అదే సమయంలో విక్కీని వెతుకుతూ కొంతమంది అక్కడికి చేరుకుంటారు. వాళ్లు విక్కీని గుర్తిస్తారు. అతన్ని చంపాలని నిర్ణయిస్తారు. ఒకడు కత్తిపైకి ఎత్తగానే ఒక్క క్షణంలో అతడు గాలిలోకి ఎగిరిపడిపోతాడు. అందరూ ఆశ్చర్యంతో పైకి చూస్తారు. అప్పుడే విక్కీ నెమ్మదిగా లేచి నిలబడతాడు. వర్షం మధ్యలో అతని కళ్ళలో అగ్ని మెరుస్తుంది. అక్కడ మొదలవుతుంది ఒక భయంకరమైన పోరాటం. విక్కీ తన తండ్రిని, డ్రైవర్ని కాపాడి సిటీ హాస్పిటల్కు తీసుకెళ్తాడు. కాని అక్కడే అతడు మళ్లీ స్పృహ కోల్పోతాడు. దూరంలో ఈ అన్నింటినీ చూస్తున్న విలన్ నెమ్మదిగా నవ్వుతాడు. ఇది కేవలం ఆరంభం మాత్రమే.
10 సంవత్సరాల క్రితం అడవిలో ఆ రాత్రి వర్షం, మెరుపుల మధ్య విక్కీ స్పృహ కోల్పోతాడు. అదే రాత్రి ఇంట్లో తండ్రి మనసులో తెలియని భయం. వర్షం ఎంత పడుతున్నా పట్టించుకోకుండా చుట్టుపక్కల అందరినీ అడుగుతాడు. గల్లీ గల్లీ తిరుగుతాడు. విక్కీ కోసం వెతుకుతుంటాడు. ఆసుపత్రి బెడ్డు మీద ఉన్న విక్కీ తండ్రి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. గుండె దడదడలాడుతూ బయటికి వచ్చి, విక్కీ, విక్కీ ఎక్కడా? భయంతో చుట్టూ చూసిన విక్కీ తండ్రికి నర్సు నెమ్మదిగా చెప్పింది, మీ కొడుకు ఐసీయూలో ఉన్నాడు సార్, ఇంకా స్పృహలోకి రాలేదు. విక్కీని చూడాలని తండ్రి ఐసీయూ వైపు పరిగెట్టాడు. ఐసీయూలో అచేతనంగా పడి ఉన్న తన కొడుకును చూసి ఆయన కళ్ళు నీటితో నిండిపోయాయి.
ఐసీయూ నుండి డాక్టర్ బయటకి వచ్చింది విక్కీ పరిస్థితి గురించి చెప్పడానికి. డాక్టర్ చెప్పింది, విక్కీ ఇంకా డేంజర్ జోన్లో ఉన్నాడు అని, ఇంకా టైం కావాలి అని. ఐసీయూలో విక్కీ చలనం లేకుండా పడుకునున్నాడు. ప్రతి శ్వాసకి మెషీన్ సహాయం అవసరం. ఏమీ చేయలేక విక్కీ నాన్న దేవుడి దగ్గరికి వెళ్తాడు. భగవంతుడా, నా కొడుకు ప్రాణాన్ని కాపాడు, నేను ఏమీ కోరుకోను అని కళ్ళు మూసి వేడుకుంటాడు. హాస్పిటల్లో ఒక అపరిచితుడు దూరం నుండి విక్కీని చూస్తున్నాడు.
ఐసీయూలో మెషీన్లు శబ్దాలు ఒక భయం కలిగించే నిశ్శబ్దాన్ని క్రియేట్ చేస్తుంది. అప్పుడే విక్కీ హార్ట్బీట్ మెల్లగా నార్మల్ అవుతుంది. అపరిచితుడి ముఖంలో ఒక నవ్వు, విలన్ నవ్వు. ఆట ఇప్పుడే మొదలయింది విక్కీ.